నోవాహునకు పిచ్చి పట్టినది అని, ఊరి మధ్యలో ఓడ కట్టుచున్నాడు అని, ఓడలోనికి వెళ్ళాలి అని గాని, నోవాహు గారి మాటలు వినాలి అని గాని, అసలు నోవాహు ఎందుకు ఓడ కడుతున్నాడో అని ఆలోచించకుండా ఆయనతో మనకేమి పని అని తినుచూ త్రాగుచూ పెండ్లు చేసుకొనుచు పెండ్లికి ఇచ్చుచూ ఉండిరి. వీరంతా ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు అంటే క్రింది మాటలు చదువుదాము. జలప్రళయము వచ్చి అందరినీ కొట్టుకొని పోవు పర్యాంతము ఎరగకపోయిరి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనము. జలప్రళయము వచ్చింది, లోకము మునిగిపోయింది, ఓడ తేలిపోయింది. అయినా వీరికి తెలివి లేదు. ఆ విషయము తెలుసుకోవటానికి ఆలోచించటానికి సమయం లేదు. కొట్టుకొని పోవు పర్యాంతము అనగా ఓడ తేలిపోయి జనులు కొట్టుకుని పోవుచున్నారు. అయినా వారికి తెలియలేదు అంటే ఒక్కసారి వారిని గురించి ఆలోచిస్తే జాలేస్తుందా, కోపం వస్తుందా, వదిలేయాలి అనిపిస్తుందా? ఎంతో భయంకరంగా నీటిలో కొట్టుకుని పోవచ్చున్నారు. అప్పుడు తెలుసుకున్నారు. ఆనాటి నుండి నేటి వరకు జనుల దుస్థితి ఏమిటి అంటే అదే బిజీ. ఈరోజు మనము ఎక్కడ చూసినా అంతకంటే బిజీ. ఒక రోడ్డు, ఒక బస్సు, ఒక ట్రైను, ఒక కారు, ఆఖరికి ఇంట్లో మనుషులు కూడా బిజీ. అందుకనే యేసుస్వామి ఏమన్నాడు అంటే, జలప్రళయము వచ్చి అందరినీ కొట్టుకొని పోవు పర్యాంతము అన్నాడు. జలప్రళయము వచ్చింది, అందరినీ అనగా ఓడలోని ఎనిమిది మంది తప్ప ఒక్కరు కూడా మిగలలేదు. అందరూ కొట్టుకుని పోయారు. ఈరోజు ప్రపంచములో ఎన్నో సంఘములు ఉన్నాయి, ఎంతో మంది క్రైస్తవులు ఉన్నారు. ఎంతమంది దేవుని పనిలో బిజీగా ఉన్నారో ఆలోచించండి. సంఘ పెద్దలు, సంఘ కాపరి, సంఘస్థులు ఎంతమంది దేవుని పనిలో బిజీగా ఉన్నారు? నీవు నిజముగా దేవుని పనిలో బిజీగా ఉంటే ఎంతో అదృష్టవంతుడివి. కానీ నోవాహు దినములలోని జనులను పోలి బిజీగా ఉంటే వారి వలె నీవు కూడా జలప్రళయము వచ్చి అందర్నీ కొట్టుకొని పోవు పర్యాంతము ఎరగకపోయిరి అనే మాదిరిగా నీవు కూడా ఇక నీ స్థితిని తెలుసుకునలేవు. ఎందుకు అంటే అప్పుడే మనుష్య కుమారుని రాకడ జరుగుతుంది. జగత్తును పుట్టించకమునుపు నీ మీద నా మీద మనందరిపై ఎంతో ప్రేమతో మనము కావాలి అని కోరుకొని మనలను కని విశ్రాంతి లేనంతగా ఆయన కష్టపడి ఈ లోకములో విడిచిపెట్టి సమస్తమును మనకు లోపరిచి ఏలమని అన్నప్పుడు ఏలికలుగానే ఉండిపోయాము.
ఏలిన వానిని మర్చిపోయాము. ఇంత భయంకరమైన పరిస్థితి భూమి మీద నెలకొని ఉన్నప్పుడు అతడు సింహాసనం మీద కూర్చుని ఉండి ఆ సింహాసనం క్రింద ఉన్న నాలుగు జీవులు, వాటి కేకలు, ఆ కేకలలోని అర్థము, ఆ కేకలకు వచ్చిన గుర్రములలోని రంగులు, ఆ గుర్రముల మీద ఉన్న వ్యక్తులకు కల్పించబడిన పనులే ఈ నాలుగు జీవుల సారాంశము. దేవుడు రెండు వేల సంవత్సరాల క్రితమే ఇలాంటి ప్రపంచానికి ఎవరిని ఎన్నుకున్నాడో, ఎవరిని కావాలి అనుకున్నాడో, ఎవరి కొరకు ఈ లోకాలను కలగజేశాడో వారే తనకు దక్కనప్పుడు ఆయన ఒక ప్రణాళికను సిద్ధపరుచుకున్నాడు. ఆయన మనలను కనాలి అనుకున్నప్పుడు ఒక ప్రణాళిక చొప్పున కన్నాడు. అదే విధముగా ముగింపునకు కూడా ఒక పద్ధతిని ఏర్పాటు చేశాడు. అదే నాలుగు జీవుల సారాంశము. ఇంతవరకు మనలను గూర్చి ఆయన సంకల్పమును గూర్చి తెలియజేశాడు. ఇక ముందు చెప్పబోయే సంగతులు అన్నీయు ఈ భూమి మీద నుండి నరులను తుడిచివేయుట గురించి ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు చదివితే ఆయన యొక్క బాధ అర్థమవుతుంది. మనలను గూర్చి ఆయన పడిన కష్టము, వేదన ఎంతో దీనముగా ఉంటుంది. ఆయన మనస్సు తెలుసుకోవటానికి ఏ రోజైనా ఆలోచించావా? లేకపోతే ఆయనకు మనస్సేమిటి? ప్రేమామయుడు, కరుణామయుడు, దహించు అగ్ని, భీకరుడు అని సరిపెట్టుకుంటున్నావా? యెహోవా మాటలాడుచున్నాడు. ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరగబడియున్నారు. ఎద్దు తన కామాందును ఎరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును. ఇశ్రాయేలుకు తెలివిలేదు, నా జనులు యోచింపరు. పాపిష్టి జనమా, దోషభరితమైన జనులారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ. వారు యెహోవాను విసర్జించియున్నారు. యెషయా గ్రంథము ఒకటో అధ్యాయము రెండో వచనము నుండి నాలుగో వచనము వరకు. ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము అంటే ఆయన మాట వినటానికి అక్కడ ఎవ్వరూ లేరు. కాబట్టి ఆకాశముతోనూ భూమితోనూ మాటలాడుచున్నాడు. ఆయన బాధ వినటానికి, ఆయన వేదన చెప్తే వినటానికి అక్కడ నరులు లేరు. అందుకే ఆయన భూమితోనూ ఆకాశముతోనూ చెప్పుచున్నాడు. మనకంటూ బాధ ఏర్పడితే ఆ బాధను చెప్పుకోవటానికి మన ఇంట్లో నా అన్నవాళ్లు ఎవ్వరూ లేకపోతే మన ఆవేదనను పక్కింటి వారికో లేక పని మనిషితోనో చెప్పుకుంటాము. ప్రాణంగా పెంచుకున్న పిల్లలు మనకు కాకుండా పోయి మన మీద తిరగబడితే ఆ బాధ చెప్పుకోవటానికి వర్ణనాతీతము. ఎవ్వరితోనూ చెప్పుకోలేము, మనస్సులో దాచుకోలేము. అటువంటి ఆవేదన, బాధ తండ్రి అనుభవించి భూమితోనూ ఆకాశముతోనూ మొరపెట్టుకొనుచున్నాడు అంటే పిల్లలైన మనుషులు, ప్రేమతో కన్న పిల్లలు ఎంత భయంకరమైన స్థితిలోనికి వెళ్ళిపోయారో ఆలోచించండి. ఏ స్థితిలో పిల్లలు తిరగబడ్డారో దేవుడు చెప్పుచున్నాడు. నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేసి తిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు. నిజమే, చిన్న వయసులో ఉన్న పిల్లలకు ఏదైనా పని చెప్పినప్పుడు చెయ్యను అని చెప్పినా, ఏ విషయంలోనైనా తిరగబడినా చిన్నపిల్లాడు తెలియదులే అని అనుకుంటాము. అదే పిల్లవానిని పెద్దవానిగా చేసి గొప్పవానిగా చేసి నీ ఆశలు అన్నీ వాడి మీద పెట్టుకుని పెంచి నోరు కట్టుకుని పెంచిన తర్వాత వారి యొక్క ఉన్నత స్థితిలో నీ మీద తిరగబడితే ఆ బాధ ఎలాగుంటుందో ఆలోచించండి. అదే పరిస్థితి దేవునికి కూడా ఏర్పడింది. అలాంటి ప్రజలను దేవుడు ఏం చెయ్యాలి? ఇలాంటి వారి గురించి దేవుడు ఒక మాట అన్నాడు. మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటియ్యనొల్లకపోయిరి. కనుక చెయ్యరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను. రోమాపత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము. ఎద్దు తన కామాంధను ఎరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకునును. ఇశ్రాయేలుకు తెలివిలేదు, నా జనులు యోచింపరు. నన్ను దుఃఖపెట్టినందుకు నీకు శ్రమ అని కన్న తల్లిదండ్రులుగా ఒక్కొక్కసారి మనము పిల్లల్ని ఏ విధముగా తిడతామో అదే పరిస్థితి దేవునికి ఏర్పడింది. అదే ఆవేదన దేవునికి ఏర్పడింది. కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు పొందని ఎడల దుర్బీజులే కాని కుమారులు కారు. హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. చేయరాని కార్యములు చేసిన వారిని, భ్రష్ట మనసుకు అప్పగించిన వారిని దేవుడు దుర్బీజుడు అంటున్నాడు. దుర్బీజుడు అనగా తండ్రి బీజము నుండి వచ్చినవాడు కాదు. ఒకవేళ తండ్రి బీజము నుండి వస్తే భ్రష్ట మనసుకు అప్పగించబడడు. వారు భ్రష్ట మనసుకు అప్పగించబడిన వారు అంటే వారి బీజము అపవాదిది. మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు. ఇక మన పాఠంలోనికి వెళ్ళిపోదాము. ఈ సంగతులు జరిగిన తరువాత నేను చూడగా అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడియుండెను. మరియు నేను మొదట వినిన స్వరము బూరధ్వని వలె నాతో మాటలాడగా వింటిని. ఆ మాటలాడినవాడు, ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని నీకు కనపరచెదను అనెను. వెంటనే నేను ఆత్మవశుడనైతిని. అదిగో పరలోకమందు ఒక సింహాసనము వేయబడి ఉండెను. సింహాసనమునందు ఒకడు ఆసీనుడై ఉండెను. ఆసీనుడైన వాడు దృష్టికి సూర్యకాంత పద్మరాగములను పోలినవాడు, మరకతము వలె ప్రకాశించు ఇంద్రధనస్సు సింహాసనములు ఉండెను. ఆ సింహాసనముల యందు ఇరువది నలుగురు పెద్దలు తెల్లని వస్త్రములు ధరించుకుని తమ తలల మీద సువర్ణ కిరీటమును పెట్టుకున్న వారై ఉండిరి. ఆ సింహాసనములో నుండి మెరుపులును ధ్వనులను ఉరుములను బయలుదేరుచున్నవి. మరియు ఆ సింహాసనము ఎదుట ఏడు దీపములు ప్రజ్వలించుచున్నవి.
అవి దేవుని ఏడు ఆత్మలు. మరియు ఆ సింహాసనము ఎదుట స్ఫటికమును పోలిన గాజు వంటి సముద్రము ఉన్నట్టుండెను. ఆ సింహాసనమునకు మధ్యను సింహాసనమునకు చుట్టూను ముందు వెనుక కన్నులతో నిండిన నాలుగు జీవులు ఉండెను. మొదటి జీవి సింహము వంటిది, రెండవ జీవి దూడ వంటిది, మూడవ జీవి మనుషుని ముఖము వంటి ముఖము కలది, నాలుగవ జీవి ఎగురుచున్న పక్షిరాజు వంటిది. ఆ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలు ఉండెను. అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండియున్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్తు కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడునగు ప్రభువు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని మానక రాత్రింబవళ్ళు చెప్పుచూ ఉండెను. ఆ సింహాసనమందు ఆసీనుడై ఉండి యుగ యుగములు జీవించుచున్న వానికి మహిమయు ఘనతయు కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాక అని ఆ జీవులు కీర్తించుచూ ఉండగా ఇరువది నలుగురు పెద్దలు సింహాసనమందు ఆసీనుడై ఉండు వాని ఎదుట సాగిలపడి యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు, ప్రభువా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృష్టించబడెను, కనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొంద అర్హుడివి అని చెప్పుచూ తమ కిరీటములను ఆ సింహాసనము ఎదుట వేసిరి. ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము ఒకటో వచనము నుండి పదకొండవ వచనము వరకు. ఆ గొర్రెపిల్ల ఆ ఏడు ముద్రలలో మొదటి దానిని విప్పినప్పుడు నేను చూడగా ఆ నాలుగు జీవులలో ఒకటి రమ్ము అని ఉరుము వంటి స్వరముతో చెప్పుట వింటిని. మరియు నేను చూడగా ఇదిగో తెల్లని గుర్రము కనపడెను. దానిమీద ఒకడు విల్లు పట్టుకుని కూర్చునియుండెను. అతనికి ఒక కిరీటము ఇయ్యబడెను. అతడు జయించుచు జయించుటకు బయలు వెళ్ళెను. ఆయన రెండవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని రెండవ జీవి చెప్పుట వింటిని. అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రము బయలువెళ్ళెను. మనుషులు ఒకరిని ఒకడు చంపుకున్నట్లు భూలోకంలో సమాధానము లేకుండా చేయుటకు ఈ గుర్రము మీద కూర్చున్న వానికి అధికారమియ్యబడెను. మరియు ఒక పెద్ద ఖడ్గము ఇయ్యబడెను. ఆయన మూడవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని మూడవ జీవి చెప్పుట వింటిని. నేను చూడగా ఇదిగో ఒక నల్లని గుర్రము కనపడెను. దానిమీద ఒకడు త్రాసు చేత పట్టుకుని కూర్చునియుండెను. మరియు దేనారమునకు ఒక సేరు గోధుమలు అనియు, దేనారమునకు రెండు సేర్లు యవలు అనియు, నూనెను ద్రాక్షారసమును పాడు చెయ్యవద్దు అనియు ఆ నాలుగు జీవుల మధ్య ఒక స్వరము పలికినట్లు నాకు వినపడెను.
ఆయన నాలుగవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని నాలుగవ జీవి చెప్పుట వింటిని. అప్పుడు నేను చూడగా ఇదిగో పాండురవర్ణము కల గుర్రము కనపడెను. దాని మీద కూర్చున్న వాని పేరు మృత్యువు. పాతాళలోకము వానిని వెంబడించెను. ఖడ్గము వలనను కరువుల వలనను మరణము వలనను భూమిలో ఉండు క్రూర మృగము వలనను భూనివాసులను చంపుటకు భూమి యొక్క నాలుగవ భాగము పైన అధికారము వానికి ఇయ్యబడెను. ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయము ఒకటో వచనము నుండి మూడో వచనము వరకు. ఆయన కూర్చున్న ఆ సింహాసనము క్రింద ఆయనను మోయుచున్న నాలుగు జీవుల సారాంశము. ఒకటి సింహము అనగా మృగరాజు, రెండు దూడ అనగా రక్తతర్పణ, మూడు మనుషుని ముఖము వంటి ముఖము కలది అనగా క్రిమినల్, నాలుగు పక్షిరాజు. పీనుగు ఎక్కడ ఉంటుందో అక్కడ పక్షిరాజు ఉంటుంది. ఆకాశములో ఏ పక్షి ఎగరనంత ఎత్తుకు ఎగిరి భూమి మీద ఉన్న పరిస్థితిని తెలుసుకొని దానికి అవసరమైనది దొరికినప్పుడు ఆ వాతావరణాన్ని భయానకంగా మారుస్తుంది. అదే పక్షిరాజు గుణము. ఈ నాలుగు జీవుల గురించి మనము చదివినప్పుడు ఈ నాలుగు స్వభావాలకు సరిపోవు వారు నాలుగు గుర్రాల మీద వస్తున్నట్లుగా మనము చూడగలము. అయితే ఈ నాలుగు జీవుల గురించి రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాము.